Hyderabad బులియన్ మార్కెట్లో గోల్డ్ రేట్లు వరుసగా రెండో రోజు పెరిగాయి. గత వారంలో ఇరవై రెండు కెరెట్ల పసిడి ధర పది గ్రాములకు పద్నాలుగు వందలు రూపాయలు మేర పడిపోయిన సంగతి తెలిసిందే. మరింత తగ్గుతుందని భావించినా ధరలు మళ్లీ పెరుగుతున్నాయి. నిన్న నాలుగు వందలు రూపాయలు పెరగగా ఇవాళ మరో వంద రూపాయలు పెరిగింది. దీంతో ప్రస్తుతం తులం రేటు రూ. అరవై ఆరు వేల రెండు వందల యాభై వద్దకు పెరిగింది. ఇక ఇరవై నాలుగు కెరెట్ల మేలిమి గోల్డ్ రేటు ఇవాళ మరో నూట ఇరవై రూపాయలు పెరిగింది. ప్రస్తుతం తులం రేటు రూ. డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై వద్దకు ఎగబాకింది. ఇక ఢిల్లీలో చూస్తే ఇరవై రెండు కెరెట్ల గోల్డ్ రేటు వంద రూపాయలు పెరిగి రూ. అరవై ఆరు వేల నాలుగు వందలు వద్దకు, ఇరవై నాలుగు కెరెట్ల గోల్డ్ తొంభై రూపాయలు పెరిగి రూ. డెబ్బై రెండు నాలుగు వందల ఇరవై వద్దకు చేరాయి.